ఒక సాధారణ మనిషి, మనలాంటి వాడే, ఉన్నట్టుండి తన ఇంట్లోంచి మాయమై ఎక్కడకో విశ్వంలోకి వెళ్ళిపోతే ఎలా ఉంటుంది? వినడానికేదో సైన్స్ ఫిక్షన్ కథలా ఉంది కదూ? కాని ఇది థియోబా ప్రొఫెసీ అనే పుస్తకంలో ఒక వ్యక్తికి ఎదురైన అనుభవం ఆధారంగా సాగే కథనం. సో ఆ అద్భుతమైన, నమ్మశక్యం కాని ప్రయాణం ఎలా మొదలైందో ఇప్పుడు చూద్దాం. సరే, ఈ కథ ఎలా మొదలవుతుందంటే, ఆస్ట్రేలియాలో సమయం అర్ధరాత్రి పన్నెండు ముప్పై. మైకేల్ అనే వ్యక్తికి ఉన్నట్టుండి మెలకువ వచ్చేసింది. ఎందుకొచ్చిందో అర్థం కావట్లేదు. బయట వాతావరణం కూడా చాలా వింతగా ఉంది. ఆ వెలుగు, అది నక్షత్రాల వెలుగు కాదు, ఏదో తెలియని వింతైన కాంతి అంతటా వ్యాపించి ఉంది. ఏదో తేడాగా ఉందని అతనికనిపించడం మొదలైంది. ఆ వింత అనుభూతి అంతటితో ఆగలేదు. బయట వాతావరణం ఇంకా విచిత్రంగా మారింది. ఆలోచించండి, రాత్రిపూట కప్పలు కీచురాళ్లు చేసే శబ్దముంటుంది గదా, అదంతా ఒక్కసారిగా ఆగిపోయింది. పిన్ డ్రాప్ సైలెన్స్, చెవులు గింగురుమనేంత నిశ్శబ్దం. దానికి తోడు ఆకాశం నుంచి ఒక అసహజమైన నీలిరంగు కాంతి కిందకు వస్తోంది.
ఇప్పుడు అసలు వింత మొదలైంది. మైకేల్కు తన చుట్టూ ఉన్న ప్రపంచం అదేంటి వంగిపోతున్నట్టనిపించింది. తన ఇల్లు, చెట్లు, ఆ తోట అన్నీ గాలికి ఊగే దుప్పటిలాగా అలలలలుగా కదులుతున్నాయి. అమ్మో, నాకేదో అవుతోంది, బహుశా కళ్ళు తిరిగి పడిపోతున్నానేమో అనుకున్నాడు. కాని అతను కింద పడలేదు. పైగా ఏదో ఒక అదృశ్య శక్తి అతన్ని మెల్లగా గాల్లోకి లేపడం మొదలుపెట్టింది.
కొన్ని క్షణాల్లోనే మైకేల్ కాళ్ళు నేలమీద లేవు. అతను గాల్లో తేల్తున్నాడు. అప్పుడే అతని ముందు ఒకరు ప్రత్యక్షమయ్యారు. వాళ్లని చూస్తే ఆశ్చర్యపోవాల్సిందే. చాలా పొడవుగా, ఎంతో ఆకట్టుకునేలా ఉన్నారు. కాని వాళ్ళు మైకేల్ భయాన్ని గమనించి, భయపడకు, అంతా బాగానే ఉంది అని భరోసా ఇచ్చారు. ఆమె పేరు థావో. అంటే ఆమె అని ఎందుకు అంటున్నానంటే ఆ రూపం, ఆ స్వరం అలా ఉన్నాయి. ఆమె ఎత్తు దాదాపు రెండు వందల తొంభై సెంటీమీటర్లు, అంటే సుమారు తొమ్మిదిన్నర అడుగులు. చాలా ప్రశాంతమైన స్వరంతో మైకేల్ మాతృభాష అయిన ఫ్రెంచ్లోనే మాట్లాడింది. నువ్వు కలేం కనట్లేదు, ఇది నిజం. భూమి మీద చాలా కొద్దిమందికి మాత్రమే దక్కే ఒక అద్భుతమైన ప్రయాణం కోసం నిన్ను ఎంపిక చేశాం అని చెప్పింది. సరే, అంతా బానే ఉంది. కాని వాళ్ళిప్పుడెక్కడున్నారు?
థావో చెప్పిన మొదటి విషయం విని మైకేల్ ఒక్కసారిగా షాకయ్యాడు. మనం ఇప్పుడు భూమి మీద లేము, అసలు మనకు తెలిసిన విశ్వంలోనే లేము అని చెప్పింది థావో. మైకేల్కి ఏమర్థం కాలేదు. మరి వాళ్ళెక్కడున్నట్టు? థావో వివరణ ప్రకారం వాళ్ళు ఇప్పుడు ఒక సమాంతర విశ్వంలో, అంటే ఒక ప్యారలెల్ యూనివర్స్లో ఉన్నారన్నమాట. దీని ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ టైం ఆగిపోతుంది. మన ప్రపంచంలో బెర్మ్యూడా ట్రయాంగిల్ లాంటి కొన్ని వింత ప్రదేశాలున్నాయి కదా, అవి ఈ సమాంతర విశ్వానికి ఒక గేట్వే లాంటివి అని, అనుకోకుండా కొంతమంది అందులోకి వెళ్లి మాయమైపోతుంటారని థావో చెప్పి. అంటే ఈ ప్యారలెల్ యూనివర్స్లో రూల్సు మనకు తెలిసినట్టుండవు. ఇక్కడ టైం అనేదే లేదు. కాబట్టి వయసు పెరగదు, మార్పు ఉండదు, ఆకలి, దాహం, బాధ ఇలాంటి ఫీలింగ్సేవి ఉండవు. ఒక్కసారి ఆలోచించండి, జీవులు ఇక్కడ పదివేల సంవత్సరాలైనా సరే ఏ మార్పు లేకుండా అలాగే ఉండిపోగలరు. ఎంత విచిత్రమో గదా! ఈ కాన్సెప్ట్ ఇంకా బాగా అర్థమవడానికి థావో ఒక ఉదాహరణ కూడా చెప్పింది. ఒక వ్యక్తి మంచులో నడుచుకుంటూ వెళ్తున్నాడు అనుకుందాం. అతని అడుగుల గుర్తులు మంచులో పడుతున్నాయి పడుతున్నాయి, సడన్గా ఆగిపోయాయి. ఆ తర్వాత గుర్తుల్లేవు. ఆ వ్యక్తి ఏమయ్యాడు? అతన్ని ఆ క్షణంలోనే ఈ సమాంతర విశ్వం లోపలికి లాగేసుకుందనమాట. సరే, ఇదంతా అయ్యాక అసలు ప్రయాణం మొదలైంది. మైకేల్ ముందు ఒక భారీ స్పేస్షిప్ ప్రత్యక్షమైంది. అది ఎలా ఉందంటే దాదాపు డెబ్భై మీటర్ల వెడల్పుతో మెరిసిపోతున్న ఒక పెద్ద గోళంలా ఉంది. దాని కాంతికి కళ్ళు చెదిరిపోతున్నాయి. ఆ స్పేస్షిప్లోకి వెళ్లడం కూడా మామూలుగా లేదు. చాలా వింతగా ఏదో మ్యాజిక్లా అనిపించింది. ముందు వాళ్ళు గాల్లో తేలుతూ ఆ గోళం వైపు వెళ్లారు. అప్పుడు దాని గోడలో ఒక భాగం వెనక్కి వెళ్లి దారిచ్చింది. లోపలికి వెళ్ళాక అస్సలు వింత, వాళ్ళు దెయ్యాల్లాగా అక్కడున్న గోడల గుండా దూరి అవతలికి వెళ్ళిపోయారు. ఆ నౌక లోపల ఇంకో ఆశ్చర్యం, గోడలకు పెయింట్ లేదు. మరి రంగులెలా కనిపిస్తున్నాయంటే అవన్నీ కలర్డ్ వైబ్రేషన్స్, అంటే రంగుల ప్రకంపనలు అనమాట. ఆ కాంతి తీవ్రత ఎంత ఎక్కువగా ఉందంటే దాన్ని తట్టుకోవడానికి మైకేల్కు ఒక స్పెషల్ హెల్మెట్ ఇచ్చారు. ఇక భూమిని వదిలి వెళ్లే సమయం వచ్చింది. నౌకలో ఒక పెద్ద స్క్రీన్ మీద వాళ్ల ప్రయాణం కనిపిస్తోంది. మొదట భూమికి పదివేల మీటర్ల ఎత్తులో ఉన్నారు. కొన్ని సెకండ్ల తర్వాత చూస్తుండగానే దక్షిణ అమెరికా ఖండం చిన్నదైపోయింది. మరికొన్ని క్షణాల్లోనే భూమి ఒక బాస్కెట్బాల్ సైజులోకి వచ్చేసింది. ఆ తర్వాత ఒక చిన్న గోళీలా మారి చివరికి పూర్తిగా మాయమైపోయింది. అంతా క్షణాల్లో జరిగిపోయింది. అంత వేగంగా వెళ్లారంటే ఆ నౌక స్పీడ్ ఎంతుండాలి? తావో చెప్పింది, వాళ్ళు కాంతి వేగం కన్నా చాలా రెట్లు ఎక్కువ వేగంతో ప్రయాణిస్తున్నారని. అయితే ఆ టెక్నాలజీ ఏంటి, అది ఎలా సాధ్యమనే వివరాలు మాత్రం ఆమె చెప్పలేదు. కొన్ని రహస్యాలు రహస్యాలుగానే ఉంచింది.
ఇక్కడే ఇంకో వింతైన విషయం జరిగింది. చూడండి, మన శరీరంలో బోలెడన్ని బ్యాక్టీరియాలుంటాయి కదా, వాటితో ఆ స్పేస్షిప్ను కలుషితం చేయడం వాళ్లకిష్టం లేదు. అందుకే మైకేల్ భౌతిక శరీరాన్ని ఒకచోట ఉంచి అతని సూక్ష్మ శరీరాన్ని, అంటే ఆస్ట్రల్ బాడీని బయటకు తీశారు. అంటే ఒక రకంగా అతని ఆత్మను వేరుచేశారనమాట. ఇప్పుడు మైకేల్ ఎవరికీ కనిపించకుండా గోడలగుండా కూడా వెళుతూ ఆ నౌక మొత్తం స్వేచ్ఛగా తిరగగలడు. ఈలోపు అతని అసలు శరీరాన్ని వాళ్లు శుద్ధి చేస్తారు. అలా తన ఆస్ట్రల్ రూపంలో ఎవరికీ కనిపించకుండా మైకేల్ ఆ నౌక కంట్రోల్ రూంలోకి వెళ్ళాడు. అక్కడ చూస్తే అంతా మహిళా సిబ్బందే ఉన్నారు. వాళ్ళెవ్వరూ మైకేల్ను చూడలేరు, కాని అతను వాళ్లను చూడగలడు. అందరూ తమ తమ పనుల్లో చాలా ఏకాగ్రతతో నిమగ్నమై ఉన్నారు. కొంతసేపటికి వాళ్ల ప్రయాణం ఒక కొత్త గ్రహం దగ్గర ఆగింది. దాని పేరు అరేమో ఎక్స్ త్రీ. సైజులో ఇది మన భూమి కన్నా దాదాపు రెండింతలు పెద్దది. అసలు వాళ్ళిక్కడికెందుకొచ్చారంటే దానికో కారణముంది. వాళ్ల మిషన్ మన మనుషులకు కూడా బాగా తెలిసిన ఒక పెద్ద ప్రమాదానికి సంబంధించింది. ఏంటా ప్రమాదమంటే అటామిక్ రేడియేషన్. అవును, వాళ్ళు ఆ గ్రహం మీద అణు వికిరణాన్ని పరిశోధించటానికి వచ్చారు. ఈ రేడియేషన్ ఎంత ప్రమాదకరమో, ఎంత వినాశనాన్ని సృష్టించగలదో మన భూమి మీద జరిగిన సంఘటనల వల్ల మనకు బాగా తెలుసు. నౌకలోని పెద్ద స్క్రీన్ మీద ఇప్పుడు ఆ గ్రహం కనిపిస్తోంది. దానిపై ఒక పెద్ద ఆధునిక నగరం వాళ్ల కిందే ఉంది. విచిత్రమేంటంటే ఆ నగరం చూట్టానికి మన భూమి మీద ఉన్న ఏదో ఒక మోడర్న్ సిటీలాగే ఉంది. ఇక వాళ్ల ఇన్వెస్టిగేషన్ మొదలైంది. ప్రధాన నౌక నుంచి మూడు చిన్న గోళాకాల ప్రోబ్స్ బయటకు వచ్చాయి, కింద ఉన్న ఆ నిశ్శబ్ద నగరాన్ని పరిశీలించడానికి. ఒకదాన్ని సిటీ మధ్యలో ఉన్న పెద్ద స్క్వేర్కి, ఇంకోదాన్ని అక్కడున్న నదివైపు, మూడోదాన్ని దగ్గర్లోని ఒక కొండమీదకు పంపించారు. వాళ్ల దగ్గరున్న పవర్ఫుల్ కెమెరాలతో జూమ్ చేసి చూస్తున్నప్పుడు ఒక భయంకరమైన, చాలా విచిత్రమైన విషయం గమనించారు. ఆ నగరంలోని ఏ భవనానికి తలుపులు లేవు. గుమ్మాలన్నీ ఖాళీగా తెరుచుకొనున్నాయి. బహుశా ఆ నగరం పూర్తిగా పాడుబడిపోయిందేమో అనిపించింది. అప్పుడే మైకెల్కి ఒక విషయం మెల్లిగా అర్థం కావడం మొదలైంది. ఇంత పెద్ద ఆధునిక నగరంలో ఒక్కటంటే ఒక్కటి కూడా కదలట్లేదు. ఒక్క కారు లేదు, ఒక్క మనిషి లేడు. అన్ని నిశ్శబ్దం, అంతా నిశ్చలం. ఏదో దెయ్యాల నగరంలా ఉంది. చూడండి, ఒకవైపు అద్భుతమైన ఆధునిక నగరం, మరోవైపు రేడియేషన్ను పరిశోధించే మిషన్. వీటన్నింటి మధ్య ఒక భయానకమైన నిశ్శబ్దం. అసలా గ్రహం మీద ఏం జరిగి ఉంటుంది? అక్కడి ప్రజలు ఏమైపోయారు? ఈ ప్రశ్నలు మనల్ని ఆలోచింపజేస్తాయి కదా. ఈ సమాధానాల అన్వేషణ ఇక్కడితో మొదలవుతుంది.